ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళినా చూడండి, ముఖ్యమంత్రి గారు మళ్ళీ మేము అరే నేను పార్టీ ఇప్పుడు నిజంగా ఇంత చేశాం కదా, నేను ఎందుకు గొడవ పెట్టుకున్నా టీడీపీ వాళ్ళతోటి, ఓకే నాకేం చేయలేదు. ముఖ్యమంత్రి గారు నిజంగా సహజంగా సొంత మామగారినే ఎన్టీ రామారావు గారినే ఆయన్ని దింపేసిన వ్యక్తి. ఇదంతా రాజకీయాల్లో సహజం అంటే మనం ఏం చేయలేం, కానీ మేబీ సహజం మనం వదిలేద్దాం. మామగారినే దెబ్బ కొట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ ఎందుకు ఎదగనిస్తాడు నేను అనుకుంటాను. ఆయన సపోర్ట్ చేసినప్పుడు అంత అమాయకున్నా నేను. ఓకే పంచి కట్టుకున్నాం, ఏ తెల్లటి బట్టలు కట్టుకున్నాం అని చెప్పి మాకేం అమాయకంగా మా ఉంటాం, మేము అర్థం చేసుకుంటాం. మామగారిని దెబ్బ కొట్టిన వ్యక్తి, వచ్చి అధికారంలో కూర్చున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ ఎందుకు ఎదగనిస్తాడు? పవన్ కళ్యాణ్ వాడుకొని వదిలేస్తాడు. అందరూ చెప్పారు, నా సన్నిహితులు కూడా చెప్పారు, మిత్రులు కూడా చెప్పారు, నువ్వు చంద్రబాబు గారు సపోర్ట్ చేస్తున్నావు, ఆయన ఆయనను వదిలేస్తాడు, ఆయనను వెన్నుపోటు పొడుస్తాడు, మోసం చేస్తాడంటే నేను ఒకటే అనుకున్నా, నాకు వెన్నుపోటు పొడవడానికి నేను ఎన్టీ రామారావు గారు అంత మంచి వ్యక్తిని కాదు. నేను ఎన్టీ రామారావు గారు చాలా మంచి వ్యక్తి. పవన్ కళ్యాణ్ అలా చూస్తూ కూర్చొని భరించే వ్యక్తి కాదు. ఇలాంటి వెన్నుపోట్లు పొడిస్తే రోడ్డు మీదకి వచ్చి వెన్నుపోట్లు పొడిచిన వాళ్ళని చొక్కా పట్టుకొని లాక్కొచ్చి రోడ్డు మీద కూర్చోబెడతాను అనుకోండి, జాగ్రత్త. దాంట్లో ఉంటే ఉంటాం, పోతే పోతాం, ఆ భయాలు మనకేం లేవు. అలాంటిది నాకు ఏ రోజును కూడా తెలుగుదేశం పార్టీ నాకు అండగా ఉండదని నేను ఆశించలే. నేను ఆశించిందల్లా ప్రజలకి ఏదైనా చేస్తారా, కనీసం ఒక పదివేల ఉద్యోగాలు, ఒక వెయ్యి ఉద్యోగాలు, ఐదు వేల ఉద్యోగాలు ఉన్న ఒక జిల్లాకు వస్తాయా అంటే ఒక ఉద్యోగం వాళ్ళ అబ్బాయి లోకేష్ తప్ప ఇంకెవరికి వచ్చినట్లేదు ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యమంత్రి గారు చెప్పే విధానాలు ఎలా ఉంటాయంటే ఎన్ని మాటలన్నీ చెప్పండి. ఈ మధ్యన ముఖ్యమంత్రి గారు కొత్తగా మనకు ఉంటుంది కదా, మనం ఉయ్యాలు చూస్తూ ఉంటాం. తెలుగుదేశం పార్టీ ఎలా ఉంటుంది, మన ఉయ్యాల్లాగా పెరట్లో ఉయ్యాల్లాగా ఊగి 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 తిరిగి అక్కడికి వచ్చి నిలబడదు. తెలుగుదేశం పార్టీ ఈ అవినీతి చట్టంలో ఊగి ఊగి అవినీతి దగ్గర ఆగిపోద్ది. వీళ్ళ వల్ల మన కొత్తదనం ఉండదు. ఇలాంటి అవినీతిమయంలో కూరుకుపోయిన తెలుగుదేశం పార్టీని చూస్తా ఉంటే ఇంత అవినీతి చేసి ఇన్ని వేల కోట్ల కుంభకోణాలు చేసి Telugu Desam party special category status కోసం ఇన్నిసార్లు మాట మార్చిన వ్యక్తులు మీరు ఏమి చేసినా మళ్ళీ అదే అక్కడికే పట్టుకొస్తారు. అది అవినీతి కానివ్వండి, స్పెషల్ కేటగిరీ స్టేటస్ కానివ్వండి, ఇవన్నీ చూసి మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ మళ్ళీ మా రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ వచ్చేస్తే వచ్చేస్తా అంటే నాకు ఒకటే గుర్తొచ్చింది. పూర్వకాలంలో ఒక తొంభై ఏళ్ళు బతికిన రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారి భార్య మా ఆయన బతికేస్తారు, మా ఆయన తిరిగి మళ్ళీ రాజ్యం వెళ్తారు అంటే రాజుగారు బామర్ది అన్నాడంట, మా అప్ప ఆరాటమే కానీ మా బావ బతకడే అని చెప్పి. అలాగా తెలుగుదేశం నాయకులు మేము వచ్చేస్తాము, రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అవుతామనే వాళ్ళ ఆర్భాటమే కానీ వాళ్ళు రారేహ. ఇప్పుడు స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడుకుందాం. స్పెషల్ కేటగిరీ స్టేటస్లో నేను రెండు వేల పదహారులో ఎప్పుడో పదిహేడులోనో స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడాను. తిరుపతిలో, కాకినాడలో మాట్లాడాను, అనంతపురంలో మాట్లాడితే మన స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటే వాళ్ళు స్పెషల్ ప్యాకేజ్ అంటారు. మన స్పెషల్ ప్యాకేజ్ గురించి మా చట్టబద్ధత అంటే మేము చట్టబద్ధత కల్పిస్తూ ఉంటాం, ఎప్పుడు అక్కడే తిప్పుతూ ఉంటాం. ఇది ఎలా ఉండదంటే ఒక పెద్ద ఒక ఒక అబ్బాయి ఒక అడిగాడు, గొడ్డలు ఎక్కడ రాసామి అంటే కొట్టే చెట్టు దగ్గర. ఆ కొట్టే చెట్టు ఎక్కడ ఉందంటే ఆ గొడ్డలు పెట్టింది దగ్గర. అలాగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఉంది, అవసరం స్పెషల్ ప్యాకేజ్ అంటాడు. స్పెషల్ ప్యాకేజ్ ఏదంటే ఇదే కదా స్పెషల్ కేటగిరీ స్టేటస్నే పేరు మార్చి మళ్ళీ స్పెషల్ ప్యాకేజ్ అంటాం. ఆ స్పెషల్ స్టేటస్ ఎక్కడ, ఆ స్పెషల్ ప్యాకేజ్ ఎక్కడ అంటే అరే స్పెషల్ అదే అని మళ్ళీ ఇలా తిప్పి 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 ఇలాగే తిప్పి మాట్లాడతారు తప్ప నిజంగా ముందుకు తీసుకెళ్ళరు. నేను కోరుకుంటుంది కూడా.